ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని వీక్షిద్దాం. దుగ్గిరాల రైలుపేటలో రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసిన అన్నా క్యాంటీన్ నిర్మాణానికి కూటమి నాయకులు ఆదివారం ఉదయం భూమి పూజ నిర్వహించారు. రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ ఆశీస్సులతో నాయకులు శంకుస్థాపన చేశారు. తొలుత అర్చకులు రాజాశర్మ పూజా కార్యక్రమం నిర్వహించారు. మొత్తం అరవై ఒక్క లక్షలతో క్యాంటీన్ నిర్మాణాన్ని చేపట్టనున్నారు. ఈ కార్యక్రమంలో టీటీడీ పాలక మండలి సభ్యురాలు Tammisetti Janakidevi, public health engineering E E C H Suresh, D E E T Subbareddy, A E Ashok Kumar, tahsildar I Sunitha, panchayat కార్యదర్శి వివేకానంద, రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, మండల పార్టీ అధ్యక్షురాలు Kesineni Sri Anitha, market yard chairman Unnam Jhansirani, నియోజకవర్గ రైతు నాయకులు వాసిరెడ్డి శ్రీనివాస్, నియోజకవర్గ తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం అధ్యక్షులు వల్లూరు నరసింహారావు, దోస్తు సభ్యులు గద్దెవాసు, గ్రామ సర్పంచ్ బాణవత్ కుషీబాయి, మండల ఉపాధ్యక్షులు పసుపులేటి సాయి చైతన్య, జనసేన మండల అధ్యక్షులు పసుపులేటి శ్రీనివాసరావు, మాజీ M P P Venigalla Srikrishna Prasad, yard director Kongara Jogendra. ఈ సందర్భంగా నాయకులు, అధికారులు మాట్లాడారు.
మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మన రాష్ట్రం అంతటా అన్ని పట్టణాల్లో, అదేవిధంగా రద్దీగా ఉండే గ్రామాల్లో కూడా అన్నా క్యాంటీన్స్ ఏర్పాటు చేసి ప్రతిరోజు వివిధ ప్రాంతాల నుంచి వచ్చేవారికి వారి యొక్క ఆకలిని తీర్చాలనే సదుద్దేశంతో ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మన గౌరవ మంత్రివర్యులు శ్రీ నాలా నారా లోకేష్ గారు మన దుగ్గిరాల గ్రామానికి ఒక అన్నా క్యాంటీన్ని శాంక్షన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు మన స్థానిక ప్రజాప్రతినిధులు వెంకట్రావు గారు, అలాగే ప్రజాప్రతినిధులు, మా డిపార్ట్మెంట్కి సంబంధించి మా డిఈ గారు, ఏఈ గారు, పంచాయతీ సెక్రటరీ గారు, మరీ ముఖ్యంగా కాంట్రాక్టర్ శ్రీనివాస నాయుడు గారు రావాలి. మీరు ఒక భూమి పూజ కార్యక్రమాన్ని చాలా చక్కగా చేసుకోవడం జరిగింది. ఆ దేవుని వారి ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని, ఈ యొక్క వర్క్ని వెంటనే స్టార్ట్ చేసి అన్ని నాణ్యతా ప్రమాణాలకు అనుగుణంగా, అదేవిధంగా టైం పీరియడ్కి అనుగుణంగా కంప్లీట్ చేసి మన యొక్క గ్రామానికి అందించడం జరుగుతుందని తెలియజేసేసుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ వెంకట్రావు గారికి.
mangalagiri నియోజకవర్గంలో దుగ్గిరాల మండలంలో రైలుపేటలో అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవానికి ఇచ్చేసిన శంకుస్థాపన చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వం ఏదైతే అన్నా క్యాంటీన్ నిర్వీర్యం చేసిందో దాన్ని మళ్ళా పునర్నిర్మాణం కోసం శంకుస్థాపన చేసుకొని ప్రజలందరికీ పట్టెడన్నం పెట్టాలనే ఉద్దేశంతో మన లోకేష్ గారు ఈ మండలంలో అన్నా క్యాంటీన్ శంకుస్థాపన చేపించడం, అదేవిధంగా ప్రజలందరికీ కూడా ఒక నినాదంతో పట్టెడన్నం పెట్టే పద్ధతిని ఎప్పుడు అయినా మన అన్నగారు ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటికీ మన తెలుగుదేశం పార్టీ ఆ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ భవిష్యత్ కాలంలో ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇలాంటి ఎవరు ఇబ్బంది పడకూడదు, కూడు గూడు గుడ్డ అనే నినాదంతోనే ఇప్పటికీ తెలుగుదేశం పార్టీ నడుస్తుంది. ఆ వ్యవస్థ ఎప్పుడైతే నిల నిలబడిందో ప్రతి ఒక్కరికి అందించాలనేది మన లోకేష్ గారు కూడా తాతకు మించిన మన మనవడు అనే నినాదంతో ఆయన కూడా ఎలాంటి కార్యక్రమాలైనా కూడా ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా అని ఈ మన mangalagiri నియోజకవర్గంలో ఇరవై ఏడు సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం, ప్రభుత్వం అధికారంలో లేకపోయినా కూడా ఆ కార్యక్రమాలను నిర్వర్తిస్తూ ఇప్పటికీ అధికారంలోకి వచ్చినా కూడా దాన్ని ఇంకా ఇంకా గట్టిగా ఎక్కువ పద్ధతిలో ప్రతి ఒక్కరికి అందించాలని చెప్పేసి చేయడం అనేది మనం లోకేష్ గారి నిశ్చయంగా చూస్తున్నాము. వేపించడం, వాటర్ కావాలంటే వాటర్ ఇవ్వడం, అందరికీ నేనున్నాను మీ బిడ్డగా అని చెప్పేసి మొన్న mangalagiriలో కూడా చూసాము. నాలుగు వేల మందికి రిజిస్ట్రేషన్ పట్టా భూములు కూడా కల్పించడం, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కల్పించడం అన్నీ కూడా చూస్తున్నారు. ఆయన ఎటువంటి పరిస్థితిలోనూ ఎన్ని కష్టాలున్నా కానీ ఆయన ఎదుర్కొని ఇలాంటి చేయడం అనేది మన mangalagiri నియోజక ప్రజల యొక్క అదృష్టంగా భావిస్తూ వాళ్ళందరూ సంతోషాలతో ఉంటున్నారనే దానికి కూడా నిదర్శనంగా ఈ కార్యక్రమాలన్నీ చేపట్టారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, mangalagiri నియోజకవర్గ ఎమ్మెల్యే, IT విద్యాశాఖ మంత్రి వర్యులైన యువగళం రథసారథి మనం నారా లోకేష్ గారు ప్రోత్సాహంతో, ప్రోద్బలంతో, ఇక్కడున్న అధికారులు, నాయకులు సహాయ సహకారాలతో ఈరోజు శాశ్వత అన్నా క్యాంటీన్ భవనానికి శంకుస్థాపన కార్యక్రమం పెద్దలందరి సమక్షంలో చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా నారా లోకేష్ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే రాష్ట్రమంతటా కూడా చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ ప్రారంభించారు. అలాగే పేద బడుగు బలహీన వర్గాలకి అండదండగా ఉండాలి అనేది అన్నగారి స్ఫూర్తి. అలా సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది. ఇక్కడికి వచ్చిన ప్రజాప్రతినిధులు అందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా దుగ్గిరాల గ్రామంలో వారి సొంత నిధులతోటి ఇక్కడ అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అన్నా క్యాంటీన్ ప్రారంభించిన నాటి నుండి నేటి వరకు కూడా ఏ రోజు ఎటువంటి ఆటంకం లేకుండా నారా లోకేష్ గారి సహకారంతో, కొంతమంది దాతల సహకారంతో నిర్విఘ్నంగా, నిరాటంకంగా ఇప్పటివరకు సాగుతూ వచ్చినటువంటిది వచ్చింది. ఈరోజు నిజంగా దుగ్గిరాలకి చాలా మంచి రోజు అని చెప్పుకోవాలి. నారా లోకేష్ గారు మన గ్రామం మీద ప్రత్యేకించి మనకి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు, అట్లాగే సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా ఏ ఒక్కటి వదలకుండా అన్నీ చక్కగా చేసుకుంటూ వచ్చారు. అలాగే ఈ అన్న క్యాంటీన్ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ, అంటే కొంతమంది అనుకున్నారు, అపోహపడ్డారు ఏంటంటే ఏదో ఎలక్షన్ కోసం ఈ అన్న క్యాంటీన్ ఏదో పెట్టారు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత గెలిచిన తర్వాత అన్న క్యాంటీన్ తీసేస్తారనేటటువంటి ఒక అపవాదు వచ్చింది. కానీ లోకేష్ గారు ఎట్టి పరిస్థితుల్లోనూ మనకు ఒక పర్మనెంట్ అన్నా క్యాంటీన్ వచ్చే వరకు కూడా నడపాల్సిందే. అట్లాగే మన
రోజున మనం దుగ్గిరాల మండలం దుగ్గిరాల హెడ్ క్వార్టర్ అయినటువంటి దుగ్గిరాలలో గత సంవత్సర కాలంగా ప్రభుత్వం అధికారంలో లేకపోయినప్పటికీ అన్నా క్యాంటీన్ను ఏర్పాటు చేసి పేదలకు పట్టెడు అన్నం పెట్టే కార్యక్రమం నారా లోకేష్ గారు చేయడం జరుగుతుంది. అదే స్ఫూర్తితో ఈ రోజున శాశ్వత భవనానికి శంకుస్థాపన చేయడానికి ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించేందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాం. ఎందుకంటే ఏదైతే మన కూటమి ప్రభుత్వం సంక్షేమం, అభివృద్ధి రెండింటిని సంపాదనలో తీసుకుంటూ సంక్షేమాన్ని ఒకవైపు, అభివృద్ధిని మరొక వైపు రెండింటిని సంపాదనలో నడిపిస్తూ ఈ రోజున అభివృద్ధి భాగమైనటువంటి మన అన్నా క్యాంటీన్కి పేద ప్రజలకి అన్నం పెట్ట పట్టి అన్నం పెట్టే కార్యక్రమమైనటువంటి అన్నా క్యాంటీన్ కూడా ఈరోజు మనం సంక్షేమంలో భాగంగానే ఏర్పాటు చేసుకోవడం, అది యొక్క అది కూడా దుగ్గిరాల మండలంలో శాశ్వత భవనానికి నిర్మించడం కోసం నారా లోకేష్ గారు కృషి చేయడం వారికి మన దుగ్గిరాల మండలం దుగ్గిరాల మండలంలో ఉన్నటువంటి ప్రేమకు నిదర్శనంగా మనం పేర్కొంటూ ఈ రోజున ఇంత మంచి భవనాన్ని నిర్మిస్తున్నందుకు వారికి దుగ్గిరాల మండలం తరపున, దుగ్గిరాల నియోజకవర్గ దుగ్గిరాల మండలం ప్రజల తరపున మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరికీ సెలవు తీసుకుంటాను.
నియోజకవర్గం అయిన మన లోకేష్ గారి ఆధ్వర్యంలో దుగ్గిరాల మండలంలో రైలుపేటలో మనం అన్నా క్యాంటీన్ శాశ్వత భవనాన్ని మనం నిర్మించుకుంటున్నాము. వారి యొక్క ఆశయాలు వంద అన్నా క్యాంటీన్లు ఏర్పరచాలని వారి యొక్క కోరిక. ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి కార్మికుడైన కార్మికులు కష్టపడి వాళ్ళు పనిచేసే వాళ్ళు అందుబాటులో వారి యొక్క వారు వచ్చి భోంచేసి కడుపు నిండా భోంచేయాలని వారి ఉద్దేశము. ఇటువంటి కార్యక్రమానికి శంకుస్థాపన చేయడం జరిగింది ఈరోజు. ఇటువంటి ఇవన్నీ కూడా అందరూ కూడా నిరుపేదలందరూ కూడా సద్వినియోగం చేసుకొని అందరూ కూడా లోకేష్ గారిని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను.
అన్నా క్యాంటీన్ శాశ్వత భవన శంకుస్థాపనకి ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. గత సంవత్సరం పైగా నారా లోకేష్ గారు దుగ్గిరాలలో అన్నా క్యాంటీన్ నిర్వహిస్తూ, ఆయన నిధులతోటి నిర్వహిస్తూ అనేక మంది పేద బడుగు బలహీన వర్గాల వారికి కడుపు నిండా అన్నం పెట్టే కార్యక్రమాన్ని ఆయన తీసుకోవడం చాలా గర్వకారణం. అలాగే అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు తీసుకుంటూ చేసుకుంటూ నారా లోకేష్ గారు mangalagiri నియోజకవర్గంలో వారు తనదైన శైలిలో ఆయన ప్రజాసేవ చేస్తున్నారు. వారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ప్రారంభమైన విధ్వంసం సంక్షేమ కార్యక్రమం, అభివృద్ధి కార్యక్రమం నిర్వహిస్తూ ఈ అన్నా క్యాంటీన్ వంటి ఈ సంక్షేమ కార్యక్రమాన్ని నిర్వహించడం గొప్ప విశేషం. ఇది కంటిన్యూగా చే ఈ కార్యక్రమం నిర్వహించడానికి శాశ్వత భవనం అవసరమని నారా లోకేష్ గారు ఆలోచించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం సంతోషం.
దుగ్గిరాల అలీనగర్ వద్ద భారతరత్న మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం వర్ధంతి కార్యక్రమం ఆదివారం నిర్వహించారు. అలీనగర్కు చెందిన ఎండి యూసుఫ్ పఠాన్ జున్ను ఖాన్ ఆధ్వర్యంలో జరిగిన అబ్దుల్ కలాం విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ఇంకా T T D board member Tammisetti Janakidevi, మండల పార్టీ అధ్యక్షురాలు Kesamaneni Sri Anitha, market yard chairman Unnam Jhansi Rani, vice M P P Pasupuleti Sai Chaitanya, Janasena party మండల అధ్యక్షులు పసుపులేటి శ్రీనివాసరావు, మాజీ ఎంపీపీ వెనిగళ్ల శ్రీకృష్ణ ప్రసాద్, వల్లూరు నరసింహారావు, గద్దె వాసు, నక్కా చిరంజీవి, కొంగర జోగేంద్ర ప్రసాద్, సాదిక్ సుభాని, పఠాన్ లియా, పసుపులేటి రవి యాదవ్, కాకాబాబు, శంకర్ నాయక్, వెంకట్రావు, కరిముల్లా, పార్టీ కార్యకర్తలు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
కలలు కనండి, కలలు సాకారం చేసుకోండి అనే నినాదంతో యువతలో ఎప్పుడు ఉత్సాహాన్ని నింపుతూ నిరంతరం కూడా ప్రజలకి, విద్యార్థులకి ఆయన ఉపన్యాసాలతో స్ఫూర్తిని అందిస్తూ ఉన్నారు. ఆయన అడుగుజాడల్లో యువత అందరూ కూడా ముందుకు వెళ్ళాలి, ప్రజలందరూ కూడా ఆయన ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు.
మరి దుగ్గిరాల అలీనగర్లో మన ముస్లిం సోదరులందరూ కూడా ఘనంగా మరి ఆ విగ్రహం ఆ రోజున ఘనంగా పెట్టడం జరిగింది. పెట్టిన నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా ఆయన వర్ధంతి కానీ జయంతి కానీ అన్ని కూడా ఇక్కడ జరుపుకోవటం ఆనవాయితీగా అయింది. జనరల్ గా అందరూ కూడా మరి ముస్లిం సోదరులు ఒక్కలే కాకుండా కూడా బయట నుంచి కూడా వచ్చిన వాళ్ళు కూడా అందరూ దీని ప్రేమతో మంచి ఆప్యాయతతో వీళ్ళంతా పిలిచే విధానాన్ని బట్టి అందరూ కూడా వచ్చేసి ఇక్కడ మరి వారికి శ్రద్ధాంజలి ఘటించడం జరుగుతుంది. మరి మీకు దాదాపుగా ఆ రోజున మరి వాజ్పేయి గారు చెప్పడం కానీ ఆ రోజు చేసి మనం దాంట్లో మన తెలుగుదేశం పార్టీ పాత్ర చాలా ఉన్నది. కలాం గారు రాష్ట్రపతి కావటానికి ఆ ఘనంగా ఈ వేడుకలు జరుపుకోవడం కూడా ఒక రకంగా సంతోషంగా ఉంది. ఎందుకంటే మర్చిపో.
ఇస్రో చైర్మన్ గా ఆయన దేశానికి అనేక సేవలు అందించారు. చాలా చాలా గొప్ప సేవలు ఆయన దేశానికి అందించడం జరిగింది. జరిగినప్పుడు వాజ్పేయి అణుపరీక్ష జరిపి ప్రపంచానికి భారతదేశం యొక్క శక్తి సామర్థ్యాలను చాటి చెప్పడం జరిగింది. అర్హుడు భారతరత్న అవార్డుకే ఆయన ఒక అవార్డు. ఈ సందర్భంగా ఆయన
గారి గురించి మాట్లాడుకోవాలి. ఎందుకంటే మన ప్రపంచ పటాన్ని ఒక భారతదేశం వైపు చూపించినటువంటి ఘనత ఒక అబ్దుల్ కలాం గారికి దక్కుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే అబ్దుల్ కలాం గారు చేసినటువంటి ఆయన చేసినటువంటి పరిశోధనలు కానీ, ఆయన చేసినటువంటి సేవలు కానీ, ఆయన ఇచ్చినటువంటి ప్రసంగాలు కానీ, ఆయన భావితరాలకు ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తి కానీ ఈ రోజున మనం ఆయన్ని ఘనమైన నివాళులు అర్పిస్తూ.
ఈరోజు the missile man of India, మాజీ president of India doctor A P J Abdul Kalam గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ దుగ్గిరాల గ్రామంలో వారి విగ్రహం వద్ద మన ముస్లిం పెద్దలతోటి, ఇక్కడ కూటమి నాయకులతోటి కలిసి వారిని స్మరించుకోవటం ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఈ సందర్భంగా ప్రతిసారి నేను చెప్తుంటాను, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి మా విన్నపం ఏంటంటే, ప్రతి ఒక్క స్కూలు ఏదో ఒక అకాడమిక్ ఇయర్లో రామేశ్వరంలో ఉన్నటువంటి ఏపీజే అబ్దుల్ కలాం గారి మ్యూజియంని సందర్శించే విధంగా ఒక ప్రోగ్రామ్ని కండక్ట్ చేయిస్తే ఆ పిల్లలకి ఎంతో స్ఫూర్తిగా ఉంటుంది అనేది వారికి ఈ సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు.
దుగ్గిరాలలో ముఖ్యమంత్రి సహాయ నిధి క్రింద మంజూరైన చెక్కులను ఆదివారం కూటమి నాయకులు లబ్ధిదారులకు అందించారు. దుగ్గిరాల, పెదకొండూరు గ్రామాలకు చెందిన లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో T T D board member Tammisetti Janakidevi, మండల పార్టీల అధ్యక్షులు కేశినేని శ్రీఅనిత, పసుపులేటి శ్రీనివాసరావు, వైస్ ఎంపీపీ పసుపులేటి సాయి చైతన్య, మాజీ ఎంపీపీ వెనిగళ్ల శ్రీకృష్ణ ప్రసాద్, వల్లూరు నరసింహారావు, గద్దె వాసు, కొంగర జోగేంద్ర ప్రసాద్, వాసిరెడ్డి శ్రీనివాస్, నక్కా చిరంజీవి, జున్ను ఖాన్, కాకా బాబు, పసుపులేటి రవి యాదవ్, నరేంద్ర, ఎం శంకర్ నాయక్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
మైనార్టీ సోదరుడికి ఇంకా మా సాయి గారికి అనారోగ్యం పాలైనందువల్ల నారా లోకేష్ గారు ఆర్థిక సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా చెక్కులు అందించడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర ఒక సంవత్సర కాలంలోనే వెయ్యి కోట్ల పైగా పేద ప్రజలకి, ఎవరైతే పేద ప్రజలు అనారోగ్య పాలయ్యారో వాళ్ళందరికీ కూడా వారి ఇంటికే వచ్చి కూటమి నాయకులందరం కలిసి ఈ చెక్కుల రూపేణా వాళ్ళకి సాయం చేయడం జరుగుతుంది. అలాగే సంక్షేమ అభివృద్ధి కూడా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన ప్రధానమంత్రి మోడీ గారి సహాయ సహకారాలతో రాష్ట్రాన్ని అభివృద్ధి పరచడానికి శాయశక్తులా కృషి చేస్తున్నారు. ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వానికి అండగా ఉంటూ ఏ ఇబ్బంది ఉన్నా కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి ప్రజలకు తెలియజేసుకోవడం జరుగుతుంది.
ఈ రోజున దుగ్గిరాల మండలం దుగ్గిరాల గ్రామంలో ఎర్రమాసు సాయిశ్రీ గారి వారి అనారోగ్య అనారోగ్య కారణాల దృష్ట్యా మన సీఎం సహాయ నిధికి వారిని అభ్యర్థించడం జరిగింది. ఆ అభ్యర్థించడంలో భాగంగా వారి యొక్క ఆరోగ్య పరిస్థితులను మెరుగుపరచుకోవడం కోసం మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, IT శాఖ మంత్రులు మన స్థానిక శాసనసభ్యులు నారా లోకేష్ గారి సహాయ సహకారాలతో ఈ రోజున కూటమి ప్రభుత్వం తరఫున మన ముఖ్య నాయకులందరూ కలిసి ఈ రోజున ఎర్రంశెట్టి సాయిశ్రీ గారి వారి గృహానికి ఇచ్చేసి వారి యొక్క యోగక్షేమాలు తెలుసుకుని వారి చెక్కుని అందించడం జరిగింది. ఈ చెక్కు వారు భవిష్యత్తు వైద్య అవసరాల నిమిత్తం వారు ఉపయోగించుకోవాలంటారు కోరుకుంటూ ఇంత మంచి సహాయ సహాయ సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నటువంటి నారా లోకేష్ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నాను.
వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సహాయ నిధి నుండి mangalagiri నియోజకవర్గ శాసనసభ్యులు, I T H R communication శాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి దృష్టికి దుగ్గిరాల గ్రామంలో ఎర్రమాసు సాయిశ్రీ అనేటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్త గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ ఈ మధ్యనే ఆ ట్రీట్మెంట్కు సంబంధించినటువంటి ఔషధాలకు సంబంధించి మరియు ఆమె యొక్క ఆరోగ్య పరిస్థితుల గురించి తెలుసుకొని వారి కుటుంబ అవసరాల నిమిత్తం వారి ఆర్థిక పరిస్థితి దృష్టిలో పెట్టుకొని శ్రీ నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఆవిడకి సీఎంఆర్ఎఫ్ నుండి కొంత నగదు పంపించడం జరిగింది. ఈ నగదు పేషెంట్కి యాభై మూడు వేల ఐదు వందల నాలుగు రూపాయల ఈ చెక్కును అందించిన సందర్భంలో వారి కుటుంబ సభ్యులు కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఈ తమ వారి యొక్క కుటుంబ అవసర ఆర్థిక అవసరాలు కానివ్వండి, భవిష్యత్తులో ఆ పాపకు కావాల్సినటువంటి ట్రీట్మెంట్ కూడా సహాయం చేసినందుకు నారా లోకేష్ గారికి మరియు చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి వారిద్దరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ వారిద్దరూ మరికొంతకాలం ఇలానే ఈ సమాజ సేవ చేసుకుంటూ ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉండి ప్రజాసేవలో వాళ్ళ అంకితం ఆశిస్తూ ఈ కార్యక్రమం ఇచ్చేసి అందరికీ కూడా కృతజ్ఞతలు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన మంగళగిరి నియోజకవర్గ శాసనసభ్యులు నారా లోకేష్ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ ధన్యవాదాలు చెప్తున్నాను. వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన mangalagiri నియోజకవర్గ శాసనసభ్యులు నారా లోకేష్ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ ధన్యవాదాలు చెప్తున్నాను.
దుగ్గిరాల జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో ఆదివారం భారతరత్న డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం వర్ధంతి వేడుకలు నిర్వహించారు. జాగృత భారత ట్రస్ట్ అధ్యక్షులు పసుపులేటి గణేష్ ముఖ్య అతిథిగా హాజరై కలాం విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఎస్ శోభాదేవి, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. అనంతరం విద్యార్థులకు బిస్కెట్స్, చాక్లెట్స్ను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శోభాదేవి, గణేష్, విద్యార్థులు మాట్లాడారు.
ఈ పాఠశాలలో ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి చుండూరు భాస్కర్ రావు గారికి కూడా మనం మన పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు ఆయన ఒక మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని అంటారు ఆయన అందరూ. ఆయన క్షిపణి శాస్త్రవేత్త, భారతదేశానికి పదకొండవ రాష్ట్రపతిగా కూడా ఆయన వ్యవహరించారు. ఎక్కడా వివాదాలు లేనటువంటి వ్యక్తి, చక్కటి సేవల్ని ఆయన మన భారతదేశానికి అందించారు. ఆయన తమిళనాడులోని రామేశ్వరంలో అక్కడ దగ్గరగా ఉన్నటువంటి ధనుష్కోటిలో జన్మించారు. చాలా కష్టపడి ఎదిగి పైకి వచ్చారు. ఆయన చిన్నప్పుడు సైకిల్ మీద న్యూస్ పేపర్లు ఇంటింటికి వేసి డబ్బు సంపాదించుకునేవాళ్ళు. ఫీజు కట్టడానికి కూడా డబ్బులు లేకపోతే వాళ్ళ అక్కయ్య గాజులు తాకట్టు పెట్టి తీసుకొచ్చి ఇచ్చి ఆయనకి ఫీజు కట్టింది. తర్వాత ఆయన మంచి ఏరోనాటికల్ ఇంజనీర్ అయ్యారు. భారతదేశం గర్వించదగినటువంటి గొప్ప వ్యక్తుల్లో అబ్దుల్ కలాం గారు కూడా ఒకరు. వారి విగ్రహాన్ని మన పాఠశాలలో ఏర్పాటు చేసి పిల్లలందరికీ వారి గురించి విషయాలు తెలుసుకోవడానికి కృషి చేసినటువంటి చుండూరు భాస్కర్ రావు గారికి మరొక్కసారి మన పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
భారత్ మాతాకి పెద్దగా భారత్ మాతాకి. నేను రోడ్డు మీదకి వెళ్తుంటేనండి చాక్లెట్ సార్ నమస్తే చాక్లెట్ సార్ అయిపోయాను. ఈ అవకాశం ఇచ్చినందుకు హెచ్ఎం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అబ్దుల్ కలాం గారి గురించి నేను చెప్పే కన్నా చుండూరు భాస్కరరావు గారు నాకు రెండు విషయాలు చెప్పారు. అబ్దుల్ కలాం గారు డిఆర్డీలో పనిచేసేటప్పుడు భరతనాట్య కార్యక్రమము ఆ హాల్లో పిల్లలకు నేర్పు నేర్పుతున్నారంట. నేర్పుతున్నప్పుడు వీరు వచ్చి ఆ గోడ ఎమ్మట చూస్తూ ఉన్నప్పుడు ఆ టీచర్ గారు ఎవరైనా ఇలాగా రోజు వచ్చి చూస్తున్నారని చెప్పి కంప్లైంట్ చేశారు. ఆ కంప్లైంట్ చేసిన అధికారి వచ్చి ఆమెను అడిగారంట, ఎవరమ్మా వచ్చి వస్తుంటే చూడండి ఆ చింపిరి జుట్టేసుకొని ఆ అబ్బాయి అక్కడి నుంచో, ఆయన ఎవరో పెద్ద ఆయన అక్కడి నుంచి వచ్చి చూస్తూ ఉన్నారండి, పిల్లలకేమో ఇబ్బందిగా ఉంటుంది అనగానే ఆయన చూడంగానే సెల్యూట్ కొట్టారు. వీరమ్మ డిఆర్డిఏ ఇన్ఛార్జ్ గారు అనగానే ఆమె షాక్ అయిపోయి ఆయనకి భరతనాట్యం అన్న సాంస్కృతిక.
My name is Sunnam Sudha Persis. I am studying in eighth class A section. Respected H M madam, teachers and all my dear friends, today I am going to tell about Doctor A P J Abdul Kalam. Doctor A P J Abdul Kalam was a great scientist and eleventh President of India. His full name was Avul Pakir Jainulabdeen Abdul Kalam. He was born on fifteenth October nineteen thirty-one at Rameswaram, Tamil Nadu. His father name was Jainulabdeen. His mother name was Ashi Amma. His education was Madras Institute of Technology, M I T, to Aerospace Engineering. His major roles are ISRO, D R D O, President of India from two thousand two to two thousand seven.
Class A section. Respected teachers and madams and all my dear friends, today going to tell about Doctor A P J Abdul Kalam. Doctor A P J Abdul Kalam was great Indian scientist and eleventh President of India. His full name was Avul Pakir Jainulabdeen Abdul Kalam and he was born on fifteenth October nineteen thirty-one at Rameswaram in Tamil Nadu. His father's name was Jainulabdeen and mother's name was Ashiamma. He is completed graduation from the Saint
My name is Vishnu Priya. I am studying ninth class A section, Z P H S Girls High School, Duggirala. Today I want to talk about Doctor A P J Abdul Kalam. Doctor A P J Abdul Kalam emphasized the importance of having a great aim, hard working and preserving. He also highlighted that success is not just our personal achievement, that is also contributed to society and uplifted others. Doctor A P J Abdul Kalam was a great Indian scientist, an ideal teacher and eleventh President of India from two thousand five to two thousand seven. His full name was Avul Pakir Jainulabdeen Abdul Kalam. His father's name was Jainulabdeen and his mother's name was Ashiamma.